Lok Sabha ఎన్నికల తర్వాత ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరబోతున్నారంటూ తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్లగొండ కలెక్టరేట్లో నిన్న నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అనంతరం మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కోసం మంత్రి పదవిని సైతం వదులుకున్న తన గురించి మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో అక్రమాలతో పాటు ఛత్తీస్గఢ్లో కరెంటు కొనుగోళ్లలో అవినీతి బయటపడుతుందన్న అక్కసుతోని ఆయన తనపై ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లోపు అమలు చేసి తీరుతామని పునరుద్ఘాటించారు. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చావు తప్పి కన్ను లొట్టపోయి గెలిచాడు అని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్క ఎమ్మెల్యేను కూడా గెలిపించుకోలేని అసమర్థ నాయకుడు, ముగ్గురిని హత్య చేసిన కేసులో నిందితుడు, హంతకుడు అని ఆయన ఆరోపణలు చేశారు. రేపో మాపో జగదీష్ రెడ్డి జైలుకు పోవడం ఖాయం. కోవట్టు అనేది తప్పుడు ఆరోపణలు చేశాడు. తన గురించి మాట్లాడటం వేస్ట్ అని మంత్రి పేర్కొన్నారు. ఎనభై ఎకరాల ఫామ్ హౌస్ ఎలా కట్టాడు అని ప్రశ్నించారు. అలాగే జగదీశ్వర్ రెడ్డికి సూర్యాపేట కలెక్టర్ కార్యాలయం చుట్టూ నూట యాభై ఎకరాల భూములు ఎలా వచ్చాయని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అడిగారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేసి తీరుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పేర్కొన్నారు. ఇక రెండు వందల యూనిట్ల కరెంటు వంద రోజుల్లో ఇచ్చి హామీ నిలబెట్టుకుంటామని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో దళితుల్ని సీఎం చేస్తా అని చెప్పిన కేసీఆర్ ఏం చేశాడు? దళితుల్ని సీఎం చేయకపోతే మెడ మీద తల నరుక్కుంటా అన్నాడు. తొమ్మిదేండ్లు తల నరుక్కున్నాడా అని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్ దోపిడీతో మేము ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయలేకపోతున్నామన్నారు. నిరుద్యోగ భృతి ఇస్తా అని కేసీఆర్ ఇవ్వలేదు. నిరుద్యోగులను బీఆర్ఎస్ మోసం చేసింది. పదేళ్లు వారికి ఉద్యోగాలు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. ఇప్పుడు నిరుద్యోగులను కేసీఆర్ ఇంటికి పంపాలా, కేటీఆర్ ఇంటికి పంపాలా అని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రశ్నించారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.